Manchu Lakshmi ఈ మధ్య హీరోయిన్ల కంటే కూడా ఎక్కువగా ఘాటు పోజులు ఇస్తోంది. మంచు లక్ష్మి తన కెరియర్ స్టార్టింగ్లో అంటే హీరోయిన్ అవ్వాలనుకున్నటువంటి దాదాపు 2 దశాబ్దాలకి ముందు ఇలా చేసుంటే బహుశా తనకి హీరోయిన్గా మంచి అవకాశాలు వచ్చేవేమో తెలియదు. కానీ వస్తూనే మరి మంచు లక్ష్మి టాక్ షోని ఇంకా ఇంకా ఏవో షోలు చేసింది. అంతేకాకుండా ఏకంగా హాలీవుడ్ వరకు వెళ్ళిపోయి కొన్ని వెబ్ సిరీస్లో నటించింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రొడక్షన్ మీదను క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను మారింది. అయితే ఇప్పుడు ఏజ్ బార్లో ఉన్నటువంటి మంచు లక్ష్మి తాజాగా తన అందాల్ని చూపిస్తూ ఫోటోషూట్లతో అయితే పిచ్చెక్కిస్తోంది. మరోపక్క సరోగసి ద్వారా బిడ్డని సొంతం చేసుకుని పిల్లల జాగ్రత్తలతో పాటు కొన్ని విషయాలు చెప్తున్నటువంటి మంచు లక్ష్మి ఇప్పుడు తాజాగా తన సొగసుల్ని చూపిస్తుంటే ఇంకా అసలు మనసు ఓహో అనిపించేలాగా అనిపిస్తోంది. మరోసారి సోషల్ మీడియాని హీట్ ఎక్కిచ్చేస్తూ తాజా ఫొటోస్ని చూస్తుంటే మంచు లక్ష్మి ఇప్పుడు లేటెస్ట్గా ఎందుకు వచ్చారు అంటూ చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో అందాల ఆరబోతకైతే అసలు లిమిట్ లేకుండా ఉంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మంచు లక్ష్మి సోషల్ మీడియాలో నిప్పులు రాజేస్తోంది. లక్ష్మి కొద్ది నెలల క్రితం ముంబైకి మకా మార్చేసిందట. ప్రస్తుతం అక్కడే ఉంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. బాలీవుడ్లో సినిమాల కోసం, సినిమాల్లో అవకాశాల కోసమే మంచు లక్ష్మి అక్కడికి వెళ్ళినట్టుగా అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం లక్ష్మి అగ్ని నక్షత్రం సినిమాలో నటిస్తోంది. ఈ మూవీ చిత్రీకరణ మొదలై ఏడాది దాటిపోతున్నా ఇంకా విడుదలకి నోచుకోలేదు. మరి ఏమైందో ఏమో, ఆ మధ్య ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఏం రాలేదు. అయితే తాజాగా ఆమె సోషల్ మీడియాలో అయితే ఈ ఫొటోస్ వారైతే ఆగలేదు. హీరోయిన్లకు మించినటువంటి అందాల ప్రదర్శనతో మతిపోగొడుతున్నటువంటి మంచు లక్ష్మిని చూస్తుంటే నిజంగానే తగ్గేదే లేదుగా అంటున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతం మంచు లక్ష్మికి సంబంధించిన ఈ తాజా ఫోటోలు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సంచలనంగా మారుతోంది.